వాళ్ళకు వాస్తు దోషం అంటకుండా, వాస్తు పీడ రాకుండా, వాళ్ళకి ఎటువంటి దోషాలు అంటకుండా విపరీతమైనటువంటి యోగం కలగడానికి. ఏమండి, ఇవన్నీ నేను నిజంగా చెప్తున్నాను, సత్యంగా చెప్తున్నాను. అది ధరించిన తర్వాత చాలా మందికి సక్సెస్ అయింది. ఒకటి చెప్పనా, మనం నమ్మి ధైర్యంతో ఉండి ముందడుగు వేయడం కన్నా మించిన సక్సెస్ ఏముంది? ఇప్పుడు నేను.
నమస్తే ప్రజలందరికీ. ఇప్పుడు చూశారు కదా, ఇటువంటి వెధవ స్వాముల్ని నమ్మబాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దయచేసి దండం పెడతాను, నమ్మబాకండి. ఈ లంజా కొడుకులు డబ్బులు తీసుకొని చెప్పే మాటలు అవి, అర్థమైందా? డబ్బుల కోసం చేసే వెధవ పనులు అవి. మెయిన్ వాడికి అన్ని తెలుసుండే పని అయితే డైరెక్ట్గా పోలీసు వాళ్ళకు ఉపయోగపడతాడు, అర్థమైందా? రాజకీయ నాయకుల ఉపయోగపడతాడు. ఎవరికి కూడా వాడి జీవితం గురించి తెలియదండి. దేవుడు రాత రాసేస్తుంటాడు, నువ్వు ఇన్ని సంవత్సరాలే బతకాలని రాసేస్తుంటాడు. ఇప్పుడు వంద సంవత్సరాలు అయిపోయినా కోట్లు సంపాదించిన ఒకడు ఉంటాడు. వాడిని వీడి దగ్గరకు పోయి ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చి వాడి యొక్క జీవితకాలాన్ని పెంచమని చెప్పండి చూద్దాం, పెంచుతాడేమో. అర్థమవుతుందా? తాయెత్తు కట్టించుకుంటే ఇంకేమైనా రోగాలు తగ్గిపోతాయని చెప్పండి. ఇట్టాటి వెధవనా కొడుకుల వల్లే ప్రజల్ని అమాయకులను చేసి గొర్రెలను చేసి వాడుకుంటున్నారు పాస్టర్లు. ఇటువంటి వాళ్ళని చంపేయండి. మీరు ఇటువంటి వాళ్ళని చంపేశారనుకోండి. అయినా ప్రైమ్ న్యూస్ ఏమయ్యా మీరు న్యూస్ ఛానల్ అని పెట్టుకొని వీడికి ప్రమోషన్ ఇవ్వచ్చు, ఎంత డబ్బుకి కకృతి పడితే మాత్రము ప్రజల్ని చైతన్యపరచాల్సిన మీరు ఇటువంటి స్వామీజీల సంకనాకుతారా మీరు? జాతకాలు వృత్తులు ఇవే ఇవే నమ్మేది మీరు. ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, మీరు ప్రజల్ని మేలుకొలపాలి, మూఢనమ్మకాలు నమ్మద్దని చెప్పాలి. అటువంటి మీరు వీడు దండలు వేసుకొని ఉత్తకు పసుపు పూసుకొని అన్నీ పూసుకొని వస్తే వీడు చెప్పే మాటల్ని ఆ మొహం చూడు, వాడు తాగి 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 ముండా కొడుకు. ఏమైనా మంచి చెప్పాలంటే డబ్బులు లేకుండా చెప్పాలరా, వెదవ బాడుకో. డబ్బులు తీసుకోకుండా మంచి చెప్పి చూద్దాం, నిన్ను దేవుడు అంటారు. డబ్బులు తీసుకొని వెచ్చిచ్చి చెప్తున్నావంటే నిన్ను బకరా బరిగుడ్డు అంటారు. ఒరే లండి కొడక, నిన్ను వేస్ట్ నా కొడుకు అంటారు, గుర్తుపెట్టుకో. ఎవడైనా ప్రతి స్వామీజీ డబ్బులు తీసుకోవడమే, ప్రతి స్వామీజీ. ఇట్టాటి స్వాములు నేను చెప్పేది పూజలను కాదు, వాళ్ళని తీసేయండి పాపం. వాళ్ళేదో అర్చన అవి చేసి ఏదో ఆశిస్తారు. ఇట్టాటి నా కొడుకులు మాటలు నమ్మబాకండి, తప్పది, చాలా తప్పు, క్షమించరాని తప్పు. నువ్వు కష్టపడి రూపాయి రూపాయి ఎత్తిపెట్టి ఇటు గుద్దలు పెట్టేదానికే మీరు మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి, అదే దేవుడు.